ఆర్కేపీసీ హెచ్పిలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రామకృష్ణపూర్ పట్టణ ఎస్ఐ రాజశేఖర్ విచ్చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ జీవిత చరిత్ర పుస్తక ఆవిష్కరణ చేసి అందరికీ అందజేశారు. ఈ కార్యక్రమంలోని కార్యక్రమంలోని R K P C H P engineer Ashok Reddy, S C S T welfare association సభ్యులు దామోర్ ప్రవీణ్ కుమార్, హరి, రామకృష్ణ, ప్రజోత్, రామయ్య, కిరణ్, భాస్కర్, మధుబాబు, చందు, సుగుణకర్, తిరుపతి మొదలగు వారు పాల్గొన్నారు. అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని రామకృష్ణపూర్ సిహెచ్పి ఆవరణంలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన రామకృష్ణపూర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మిట్టపల్లి సంతోష్ కుమార్ అనంతరం మాట్లాడుతూ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పరిధి కేవలం ఒకటి రెండు సామాజిక వర్గాలకే పరిమితం కాదని, భారతదేశం యొక్క ఆత్మ మనకు అంబేద్కర్ లోని కనిపిస్తుందని, ప్రపంచం మొత్తం కూడా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గొప్పగా కొనియాడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని general secretary Pilli Ravikiran, vice president Erravelli Srinivas, joint secretary Velpula Kiran Kumar, కోశాధికారి ఎరుకల బుచ్చిబాబు, ప్రెస్ క్లబ్ సభ్యులు కూరపాటి శ్రీనివాస్, డొలకల సంతోష్ కుమార్, బద్రి సంతోష్ కుమార్, గంజి సతీష్లు పాల్గొన్నారు. అదేవిధంగా మరొక కార్యక్రమంలోని Singareni area hospital ward boy Suresh ఆధ్వర్యంలోని అంబేద్కర్ విగ్రహానికి మరియు హాస్పిటల్ సూపరింటెండెంట్ ఉషారాణి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, అంబేద్కర్ గారి ఆశయాలని
నెరవేరుదాం, నెరవేరుదాం.
అంబేద్కర్.
చదువుకుంటే వస్తుంది. ఆ చదువుకుని కూడా మనం మనం చాలా నేర్చుకోవాలన్న తపనతోటి నేర్చుకొని తెలియని విషయాలన్నీ తెలుసుకునేటప్పుడే నువ్వు చదువుకో. చదువుకుంటే నీకు ఒక డిగ్నిటీ వస్తుంది, చదువుకుంటే నీకు ఒక ప్యాషనేట్ అవుతావు, ఒక నీకు కొత్త విషయాల గురించి తెలుస్తుంది. ఆ చదువు ద్వారా నువ్వు కొంత జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ జ్ఞానం ద్వారా నువ్వు కొంత ఉద్యోగం సంపాదించుకుంటావు, బిజినెస్ చేస్తావు. ఆ ద్వారా నువ్వు ముందుకు వెళ్ళాలి, నీతో పాటు నీ ఫ్యామిలీ ముందుకు వెళ్ళాలి, నీ ఫ్యామిలీతో పాటు నీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. రా లాస్ట్ చివరకు నీ యొక్క ధ్యేయం ఏంటంటే రాజ్యాధికారాన్ని సంపాదించి ఈ అన్ని వర్గాలన్నీ సమానంగా కావాలని ఆయన యొక్క ఆశయ సాధన కొరకు ఆయన ఇన్ని రకాలుగా మనకు ఆయన జీవితాన్ని మనకు మొత్తం మనకు అంకితం చేసింది. కాబట్టి అలాంటి గొప్ప మహానుభావుని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా, మనమే కాదు మనం ఇంకా కూడా వెనకడుగు వేయకుండా మన పిల్లల్ని చదువునికి వెనక పాటు చేయకుండా ప్రభుత్వం అని చెప్తున్న ప్రతి ఏ ప్రభుత్వం ఇప్పటికి కూడా ఎన్నో గురుకులాలు పెట్టింది, ఎన్నో స్కూల్స్ పెట్టింది, ఎన్నో హాస్టల్స్ పెట్టింది, కాలేజెస్ పెట్టేసింది. వీటన్నిటి కూడా మనం సాగ మన పిల్లల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళ చదువును ఎట్టి పర్సెంట్ నిర్లక్ష్యం చేయకుండా చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా, తర్వాత అందరిగా బాధ్యతగా మనము భావించాలి. తర్వాత నడవడిక డిసిప్లిన్ కూడా చూ చూడాల్సిన బాధ్యత కూడా మన దగ్గరనే ఉంది. కాబట్టి మీరందరూ కూడా మన అంబేద్కర్ ఆశయాల సాధన ముందుకు తీసుకెళ్లాలని, మనం ఒక మంచి భా మంచి భారతదేశాన్ని, మంచి భవిష్యత్తు ఉన్న దేశాన్ని, ఒక భావి భారతదేశాన్ని తయారు చేయాలంటే ఈ ఆశయాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అందులో.
మనము ఎంత చెప్పుకున్నా కూడా చాలా తక్కువైతుంది, ఎంత చేసినా కూడా చాలా తక్కువైతుంది. ఆయన మనకు అంది అందించిన జ్ఞానము, మనకు అందించిన సహకార సహకారము, మనకు అందించిన గైడెన్స్, ఆయన పడ్డ కష్టము, అవన్నిటిని తలుచుకుంటే మనము ఈరోజు ఆయన తలుచుకుని ఈ మాత్రం కూడా మనము చేసుకోకపోతే అది ఆ, మనం ఇంకా దానికి మాటలు లేవు. ఆయన మనకి అన్ అన్ని సామాజిక వర్గాలు, కొంచెం చివర్లో ఇబ్బందులు పడుతున్న అందరికీ ఆ, మేలు జరగాలి, అందరు చదువుకోవాలి, అందరికీ ఉద్యోగాలు రావాలి, అందరూ అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఎటువంటి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి డిఫరెన్సెస్కి లోన్ అవ్వద్దు అని ఆ, వారు ఎంతో కష్టపడ్డారు. అప్పటి పరిస్థితుల్ని ఎదుర్కొని చదువుకున్నారు, అప్పటి పరిస్థితులతోటి పోరాడారు. పోరాడి మనం ఈ రోజు ఇంతమంది ఇంత బాగా చదువుకుంటున్నాము, ఇంత బాగా జ్ఞానము సంపాదించుకుంటున్నాము, ఇంత మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నాము అని అంటే మనము అందరం ప్రతిరోజు ఆయన్ని గుర్తు తెచ్చుకోవాల్సిందే. ప్రతిరోజు అతనికి ఆ శిరస్సు వంచి నమస్కరించి మన ఆ, దినం మొదలు పెట్టాల్సి ఉంటుంది. అంత గొప్ప వ్యక్తి ఆయన, అన్ని రకాలుగా కూడా ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆ, అటువంటి ఆయన జన్మదిన రోజు మనమందరము ఇక్కడ కలిసి ఇంత సంతోషంగా, ఉత్సాహంగా, ఆనందంగా మనము ఈ పండగను జరుపుకుంటున్నాము. ఇది చాలా మంచి ప్రత్యేకమైన వేడుక, చాలా మంచి శుభకార్యము. చాలా సంతోషంగా ఉంది నాకు ఇందులో పార్ట్ పంచుకోవడానికి. Thank you అందరికీ. మరి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు, అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంలో రామకృష్ణపూర్ ప్రెస్ క్లబ్ సభ్యులమైన మేము ఆర్కేపీ సిహెచ్పి ఆవరణలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో రాశారో బడుగు బలహీన వర్గాల గురించి, మరి అతని యొక్క ఆశయాలు నెరవేర్చే విధంగా పత్రికా సమూహంగా అందరం కలిసి కూడా కలిసికట్టుగా ఏకతాటి మీద ఆయన ఆశయాలతోని సాధించుకోవాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఏదైతే చదువు గురించి చెప్పారో మరి ఆ చదువు ఆ, చదువు ఉంటేనే మనకు విలువ ఉంటుంది, జ్ఞానము ఉంటేనే మనకు సమాజంలో ఆ, పరపతి ఉంటుంది అని చెప్పేసి అంబేద్కర్ గారు ఏదైతే అన్నారో ఆ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని అందరూ విద్యావంతులుగా ఆ, ఏర్పడి సమాజం పట్ల ఆ, సమానత్వంతో ముందుకు నడవాలని, కులమత భేదాలకు అతీతంగా అంబేద్కర్ గారు ఓన్లీ ఎస్సీ ఎస్టీ వారికి మాత్రమే కాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వారికి అందరికీ కూడా ఆశాజనకంగా అతను రచించిన ఆ, రాజ్యాంగాన్ని అం- అందరూ అమలుపరిచే విధంగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.